Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. సాధారణంగా వేసవికాలం వచ్చిందంటే అగ్ని ప్రమాదాలు తరచూ చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా అటవీ ప్రాంతంలో ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు అది అడవులకే కాకుండా ఆ అడవుల్లో ఉండే వన్యప్రాణులకు ఏ రకంగా నష్టాన్ని కలుగజేస్తుంది, మరి ఈ ప్రమాదాల నివారణకు అటవీ శాఖ శాఖపరంగా తీసుకుంటున్న చర్యలేంటి, అట్లాగే ప్రజలు ఇలాంటి ప్రమాదాల నివారణకు ఏ రకంగా వాళ్ళు వ్యవహరించాలి, ఇలాంటి వివరాల్ని మనతో పంచుకునేందుకు ప్రస్తుతం మనతో నిర్మల్ జిల్లా అటవీ శాఖ అధికారి కె రాంకిషన్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రాంకిషన్ గారు.
నమస్కారం.
ముందుగా చెప్పండి, ఈ ఎండాకాలమే ఎందుకు ఎక్కువగా ఈ అడవుల్లో అగ్ని ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి? ముఖ్యంగా దీన్ని ఎలగడి అంటుంటాం కదా, ఇలాంటి ప్రమాదాలు ఎందుకు జరుగుతూ ఉంటాయి?
అవును. అంటే అడవిలో అగ్ని ప్రమాదాలు అన్నది మెయిన్గా ఏంటిదంటే మానవ తప్పిదాల వల్లనే జరుగుతుంది. ఒకప్పుడు అంటుర్రు ఏది ఇది మన వెదురు ఒకదానికొకటి రాసుకొని చేసుకొని అగ్ని పుడుతుంది, దాంతో అడవి అంతా కాలిపోతుంది అని అంటుండ్రి. కానీ అటువంటిది నా అబ్జర్వేషన్లో ఎప్పుడు అట్లా అనిపించలేదు. కానీ మానవ తప్పిదాలంటే మనుషులు దేనికో ఫైర్వుడ్ కొరకో గడ్డి కొరకో దేని కొరకు పోతారు అన్నట్టు. పోయినప్పుడు వాడు బీడి గీడి తాగినప్పుడు అక్కడ పడేస్తాడు. పడేసినప్పుడు అదే అగ్ని ప్రమాదం ఏమున్నది, జస్ట్ ఇప్పుడు ఎండిపోయిన గడ్డి పెట్రోల్ లాగా కాలిపోతుంది అన్నట్టు, ఎంత ఫాస్ట్గా పోతుంది అన్నట్టు దాన్ని ఆర్పడం కూడా చాలా కష్టం ఉంటుంది గడ్డి ఉన్న దగ్గర. తర్వాత ఇప్పుడు ఏంటిదంటే ఈ రోజులలో ఆకులు చాలా పడి ఉంటాయి ఆ ఫారెస్ట్ నేల మీద. మళ్ళీ మన ఫారెస్ట్లో ఏంటిదంటే టీక్ ఫారెస్ట్ అన్నట్టు, టీకు ఆకు చాలా పెద్దగా ఉంటుంది, పెద్ద వెడల్పు ఎక్కువ ఉంటుంది, తర్వాత చాలా ఎండిపోయి ఉంటుంది. అది కూడా సేమ్ గడ్డిలాగానే పెట్రోల్ లాగానే మండుతుంది. అది కొంచెం అంటుకున్నదంటే మొత్తం ఇదైపోతుంది. అదే వేరే చెట్లు అయితేనేమో ఆకులు చిన్నగా ఉంటాయి, ఒక ఆకుకు ఇంకొక ఆకు కొంచెం దూరం ఉంటుంది అన్నట్టు. ఇది అట్లే కాదు, ఇది చాలా పెద్దగా ఉండడం వల్ల ఏంటిదంటే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒక ఇట్లా కవర్ అవుతుంది అన్నట్టు. అది మొత్తం ఒక కార్పెట్ లాగా కవర్ అయిపోయే వరకు ఒకదానికి అంటుకుంటే మొత్తం అంటుకుంటూనే పోతుంది అన్నట్టు అది. అయితే ఇవి జరగడానికి కారణాలు ఏంటిదంటే ఇప్పుడు ఇప్పపు ఏరడానికి పోతారు, వాళ్ళు ఏం చేస్తారు, ఆకుల కింద పడతాయని వాళ్ళు ఏం చేస్తారు, చెట్టు కింద దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఇది కాలబెడతారు. అది ఏరి బయట పడేయడము లేకపోతే నూకి బయట పడేయడము చేయాలంటే కొంచెం టైం పడుతుంది వాళ్ళకు, కొంచెం దాంట్లో కష్టము కొంత ఇది చేయవలసి వస్తుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా అంటి పెట్టేస్తారు అన్నట్టు. అంటి పెట్టినంటే కాలిపోతుంది, క్లియర్ ఏం లేకుండా కాలిపోతుంది అక్కడ. ఒకటి ఇప్పపు ఏరడానికి చేస్తారు. తర్వాత ఆకులు, ఆ ఆకుల కల్లాలు ఉంటాయి, బీడీ ఆకులు.
తునికాకు.
బీడీ ఆకుల కల్లాలు ఏం చేస్తారంటే వాళ్ళు కాంట్రాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు పర్చేజ్ చేస్తారు, యూనిట్ అని పర్చేజ్ చేస్తారు. అయితే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆ ఏరియాలో మంచి ఆకు రావాలంటే అవి వాళ్ళు కూడా ఆ ఏరియాను తగలబెట్టేస్తే ఏంటిదంటే మంచి ఆకు వస్తుంది అన్నట్టు వాళ్ళు ఒకటి చేస్తారు. కానీ అవన్నీ ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నాం దానికి.
తర్వాత ఈ పశువుల కాపర్లు కొన్ని విలేజెస్లో పర్టికులర్గా ఏంటిదంటే అడవుల దగ్గర ఉన్న విలేజెస్ ఉంటాయి, ఉడుంపూరు ఇటువంటి ఏరియాస్ ఉన్నాయి అన్నట్టు, విరిసాయిపేట ఇటువంటి ఏరియాలలో ఏంటిదంటే అంటే అక్కడ ఏం చేస్తారంటే గడ్డి నెక్స్ట్ ఇయర్ మంచి గడ్డి రావాలి ఆ పశువుల మేత కొరకు, అంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు అక్కడ అంటి పెట్టేస్తారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఆ!
అది కాలిపోతే మరి నెక్స్ట్ ఇయర్ మంచి గడ్డి వస్తుందని వాళ్ళకు ఒక అపోహ అన్నట్టు.
హ్మ్.
అది 2-3 సంవత్సరాలు వస్తుండొచ్చు, కానీ దాని తర్వాత నష్టమే ఎక్కువ ఉంటుంది దాంతో.
ఆ!
అయితే ఇంకోటి కూడా ఏంటిదంటే మన విలేజర్స్ కూడా ఏదైనా ఫైర్ వుడ్కు దానికి పోతారు, వాళ్ళు కూడా ఏదో తెలిసి తెలియకుండా కూడా వేసేస్తారు అన్నట్టు బీడి తాగినప్పుడు చేసినప్పుడు.
హ్మ్.
ఇంకా ఈ ఎవరన్నా షికారు కొరకు అటువంటి వాళ్ళు కూడా ఏదన్నా ఏదో ఏమైనా ఇవి మన ఇది ఫుడ్ గిడ్డు పట్టకపోతారు, అటువంటి అప్పుడు వాళ్ళు కూడా వేసే ఆస్కారం ఉంటుంది.
అవును. హ్మ్.
అయితే ఇవన్నీ ఆపాలంటే ఫస్ట్ మేము విలేజెస్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినామన్నట్టు.
హ్మ్.
అవేర్నెస్ క్రియేషన్ ప్రోగ్రామ్స్ ప్రతి విలేజెస్లో మా స్టాఫు పంచాయతీలలో.
హ్మ్. అయితే ఇన్ని రకాల కారణాల చేత ఈ అడవుల్లో అగ్ని ప్రమాదాలు అనేటువంటివి జరుగుతున్నాయని చెప్తున్నారు కదా! మరి వీటి నివారణ కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో చెప్తారా?
అదే దీనికి ఏం చూస్తున్నామంటే ఏమి స్టేక్ హోల్డర్స్ అంటాం కదా, అంటే అడవులలో అడవి మీద కొంతవరకు బతుకుతూ ఉంటారు అన్నట్టు.
హ్మ్.
ఈ మహువా ఫ్లవర్ కలెక్ట్ చేస్తారు, తర్వాత గమ్స్ కలెక్షన్ చేస్తారు, ఈ బీడీ లీవ్స్, బ్యాంబూ తడకలు అటువంటివి చేస్తారు.
బీడీలు. హ్మ్. హ్మ్.
ఇటువంటి వాళ్ళు కూడా ఏం చేస్తున్నామంటే ఆల్టర్నేట్ ఉపాధులు కూడా కల్పించే ప్రయత్నాలు చేస్తున్నాము. వేరే స్విచ్ ఓవర్ కావడానికి, వేరే వర్క్స్ కొరకు స్విచ్ ఓవర్ కావడానికి దాని ఎన్ఆర్ఈజెస్ కింద దాని కింద పనులు కూడా ఇప్పిస్తున్నాము.
హ్మ్.
అయితే వీళ్ళతోని మీటింగ్లు పెట్టి అయినా కానీ వాళ్ళు పూర్తిగా మానుకోరు అన్నట్టు, ఎంతో కొంత మళ్ళీ పోతూనే ఉంటారు పాత అలవాటు. అయితే వాళ్ళకి ఏం చేస్తున్నామంటే విలేజ్లలో మీటింగ్లు పెట్టి వాళ్ళకు అవేర్నెస్ క్రియేషన్ చేస్తున్నాం. అక్కడ కొన్నిసార్లు ఏంటంటే విలేజ్లో లేకున్నా కానీ వాళ్ళు ఎక్కడ ఈ ఎన్ఆర్ఈజెస్ పనిలోకి పోతారు, వాళ్ళు అక్కడికి పోయి కూడా అక్కడ కూడా మీటింగ్లు పెట్టి వాళ్ళందరికీ మన అవేర్నెస్ క్రియేషన్ చేస్తున్నాము.
హ్మ్.
అయితే చాలా వరకు ఇప్పుడు తగ్గిపోయింది.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ ఇయర్కు ఈ సంవత్సరంకు కంపేర్ చేస్తే కూడా చాలా తగ్గినాయి.
అయితే ఇప్పుడు ఈ ప్రమాదాల వల్ల ఇటు అడవికి గానీ, ఆ అడవుల్లో ఉండే వన్యప్రాణులకు గానీ ఏమైనా నష్టం జరిగిన దాఖలాలు గానీ, నష్టం ఏ రకంగా జరుగుతది? అట్లాంటివి ఏమైనా చెప్తారా?
అడవులకు నష్టం జరుగుతుంది, ఎందుకంటే కింద కాలిపోతుంది కదా, అది ఎప్పటి నుంచో జమ అయి ఉంటుంది అన్నట్టు. ఆకు గడ్డి అదంతా జమ అయి ఉండే వరకు కింద కాలుతుంది.
హ్మ్.
కింద కాలినప్పుడు ఏమైందంటే అంటే మన అడవులలో చాలా పెద్ద నష్టం ఏం జరగదు, కానీ ఏమంటే చెట్ల మొదళ్ళు ఉంటాయి కదా, పై వరకేం పోదు, కిందనే కాలుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎక్కువ మీటర్లు ఉన్నదానికి ఏమైందంటే కింద చెట్లకు నష్టం జరుగుతుంది అన్నట్టు, వాటి పెరుగుదల కొంచెము దెబ్బతింటుంది.
హ్మ్. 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 హ్మ్.
కింద మొదలు అంటాం కదా, స్టెమ్స్ అంటారు, ఆ స్టెమ్స్కు కొంచెము ఎఫెక్ట్ వస్తుంది వేడితోని, దానికి ఎఫెక్ట్ వస్తుంది కొంచెం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ సంవత్సరం పెరుగుదల కొంచెం ఇదవుతుంది. తర్వాత ఇక వైల్డ్ లైఫ్కు నష్టం, ఈ గుడ్లు, పక్షులు ఇటువంటివి ఉంటాయి కదా, వాటికి నష్టం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
జనరల్ ఇంకా పాములు ఏంటంటే భూమి మీదనే నడుస్తాయి.
హ్మ్.
మన ఇవి అంటే వేరే మన జింకలు అవి ఇవి నాలుగు కాలు అయితే ఎగురుకుంటూ దాటిపోతాయి.
అవును. పక్షులంటే ఎగిరిపోతాయి.
కానీ పాములు అట్లా కాదు, భూమి మీదనే నడవాలి. అవి దాంట్లోనే మన మంటలనే పోవాల్సి వస్తుంది. అటువంటివి కూడా చనిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటిదంటే అడవికి రిజనరేషన్ అనేది ప్రతి సంవత్సరము కొన్ని విత్తనాలు మొలకెత్తి కొత్త కొత్త చెట్లు మొలుస్తూ ఉంటాయి అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటివి కూడా చనిపోతాయి. ఇప్పుడు మనం ప్లాంటేషన్ చేయాలంటే ఎంత చాలా ఖర్చు వస్తుంది. ఒక్కొక్క చెట్టుకు మనము రోడ్డు మీద పెట్టేదానికి అయితే ఒక 200-300 ఖర్చు వస్తుంది. పిట్టు దవ్వడము, నర్సరీ రేజ్ చేయడము, దాన్ని తీసుకొచ్చి పెట్టడము, దానికి నీళ్లు పోయడము, ఇవన్నీ చేయాలంటే ఒక 200-300 ఖర్చు వస్తుంది దానికి.
హ్మ్. హ్మ్.
మొత్తం ఒక 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు దాన్ని మెయింటైన్ చేయాలంటే.
హ్మ్.
ఇక్కడ ఏంటిది, విపరీతమైన మొక్కలు వస్తాయి అన్నట్టు. అడవిలో ఎక్కడంటే అక్కడ మొక్కలు ఉంటాయి. అయితే ఆ మొక్కలన్నీ చనిపోతాయి అన్నట్టు, సన్నగా ఉంటాయి కదా.
హ్మ్. అవును.
అయితే ఇప్పుడు ఆ మంటతోనే అవి కూడా చనిపోతాయి.
అంటే ఈ మధ్య కాలంలో ఇట్లాంటి చెప్పుకోదగిన సంఘటనలు ఏమైనా ఈ అడవుల ప్రాంతంలో అట్లాంటివి ఏమైనా జరిగినాయా, మీ దృష్టికి వచ్చినాయా?
అంటే ఇప్పుడు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నాము.
హ్మ్.
అడవులల్లో ఇవి మన ఇది ఫైర్ లైన్స్ అనేది క్రియేట్ చేస్తున్నాం అన్నట్టు.
హ్మ్.
ఫైర్ లైన్స్ అంటే కొంత ఏరియా సెలెక్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
అంటే రోడ్ల పక్కన పబ్లిక్ సంచారం ఉండే ఆ ఏరియాలల్లో 5 మీటర్ల వెడల్పుతో ఏంటిదంటే చాలా క్లీన్ చేస్తాం అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇక దాని మీద ఏముండదు.
హ్మ్.
ఇక అటు అటు ఇటు కూడా ఎవడన్నా పోతుండ అనుకోండి, ఎవడన్నా బీడీ గీడో పడేస్తే కూడా అది అడవిలో పోదన్నట్టు, అక్కడనే పడుతుంది అన్నట్టు.
అవును. హ్మ్.
అది అక్కడి వరకు కాలి అక్కడ ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే దానికి కాలిపోయే మెటీరియల్ లేకుండా చేస్తాం అక్కడ.
హ్మ్.
అటువంటి ఒక 60 కిలోమీటర్ల వరకు నిర్మల్ డివిజన్లో చేసినాము, ఒక 100 కిలోమీటర్ల వరకు ఖానాపూర్లో చేసినాము.
హ్మ్. హ్మ్.
అంటే ఇది చేస్తుంది అన్నట్టు. మళ్ళీ ఒకవేళ ఎక్కడన్నా పడ్డా కానీ మళ్ళీ కొంత దూరం కాలిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ఫైర్ లైన్స్ ఉంటాయి, అక్కడికి అక్కడ కాలి అక్కడ ఆగిపోతుంది అన్నట్టు.
అవును. హ్మ్.
అట్లా నేచురల్ కూడా వాగులు ఉంటాయి, ఏదైనా కాలినా కానీ కాలుకుంటూ పోయి ఆ వాగుల దగ్గర ఆగిపోతుంది అన్నట్టు, అక్కడ తొలగిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇటువంటి ఇవి ఒకటి చేసినాము.
హ్మ్.
ఇప్పుడు అవేర్నెస్ క్రియేషన్ అని ఇప్పుడు చెప్పినా కదా, అటువంటివి చేసినాము.
అవును. హ్మ్.
తర్వాత కొన్ని blowers, QRTs, quick response teams అనేటివి కూడా ఉన్నాయి. ఇక్కడ నిర్మల్ డివిజన్లో లేవు కానీ అక్కడ 2 ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది మన ఖానాపూర్లో క్విక్ రెస్పాన్స్ టీమ్ వాళ్ళకు ఒక బ్లోయర్ ఉంటుంది, ఒక వెహికల్ ఉంటుంది, ఒక 5గురు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎక్కడన్నా అగ్గి పడ్డదంటే మాకు మెసేజెస్ వస్తాయి అన్నట్టు సెల్ ఫోన్లో.
హ్మ్.
ఈ మెసేజ్ను దాంట్లో లొకేషన్ కూడా వస్తుంది, ఏ లొకేషన్ వద్ద అగ్గి పడ్డది అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వెంటనే అక్కడికి వాళ్ళు వెళ్ళిపోతారు, వెళ్ళిపోయి అక్కడ ఆర్పేస్తారు బ్లోయర్స్తోని.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వాళ్ళే కాకుండా ఇంకా ఇవి టీమ్స్ ఉన్నారు, బేస్ క్యాంప్స్ అనేటివి ఉన్నాయి అన్నట్టు.
అవును.
బేస్ క్యాంప్స్ అనేటివి కూడా ఒక 13 మొత్తము అక్కడ 13, ఇక్కడ ఒక 3, 16 బేస్ క్యాంప్స్ నిర్మల్ జిల్లాలో.
హ్మ్.
వాళ్ళు కూడా ఎక్కడైనా పడ్డ దగ్గర అక్కడికి పోయి వాళ్ళు ఆర్పుతారు అన్నట్టు, తిరుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
తిరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడైనా కనబడితే చేసి, లేకుంటే ఇట్లా సెల్ ఫోన్ మెసేజ్ల ద్వారా వచ్చినాయి అటువంటిది ఆర్పేస్తున్నారు బ్లోయర్స్తోని.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు చేస్తున్న ప్రయత్నం ఫలించి మంచి ఫలితాలు వస్తున్నాయి అంటారు.
తప్పకుండా వస్తున్నాయి. లేకుంటే చాలా చాలా కాలుతుండే, ఈసారి చాలా తక్కువ ఫైర్ పడ్డది.
చాలా సంతోషం రామకిషన్ గారు. ముఖ్యంగా ఈ అటవీ సంపదని కాపాడడానికి, ముఖ్యంగా ఈ ఎండాకాలం ఈ అగ్ని ప్రమాదాల బారి నుంచి కాపాడడానికి శాఖ పరంగా మీరు చేస్తున్న కృషి ఫలించి మంచి ఫలితాలు ఇవ్వడం, ఈ ఏడాది ఎలాంటి సంఘటనలు కూడా జరగకపోవడం చాలా సంతోషకరమైన విషయం. ఏదేమైనా ఈ ప్రక్రియను గురించి మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ఓకే, thank you. నమస్తే.
Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.